అలా కాకుండా మనకు కావాల్సినవి ఏంటంటే విద్యా వైద్యం అలాగే ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా వస్తేనే ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు ఉంటది అంటే ఆ రోజు అప్పట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మన్మోహన్ సింగ్ కూడా చెప్పడం జరిగింది ఏంటంటే మనకి ఏమీ లేవు అసలు వసతులు లేవు సరైనటువంటి పదమూడు జిల్లాలకే కూడా సరైనటువంటి లేవు రాజధాని లేదు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా రాజధాని లే రాష్ట్ర ఏదన్నా ఉందంటే మన ఆంధ్రప్రదేశ్ ఒకటి రాష్ట్ర లేదు రెవెన్యూ లేదు అలాగే ఒక సరైనటువంటి విద్య లేదు వైద్యం లేదు అన్ని విధాల్లో కూడా మనం ఎక్కడ ఏర్పడిపోయాం కానీ ఇప్పుడు పది సంవత్సరాలు అయినా కానీ బయట జరిగి ఈ రోజు కూడా లేదు అసలు కానీ ఈ రోజు ఇప్పుడు మనకి రాష్ట్ర ఎప్పుడు జరగకూడదని మనం నాయన శ్రీనివాస్ గారు పోరాటం చేసేది ఎదుగాక మనకు కావాల్సినటువంటి మనం సాధించుకోవాలని చెప్పి ఈ రోజు కూడా పోరాటం చేస్తారు కానీ అధికారానికి దూరంగా ఉన్నాం కాబట్టి మన మాట ఎవరు ఎంపిక లేదు కానీ ఈ రోజు నన్ను నిజాలు మాట్లాడినా పార్టీ ఏదైనా ఉందంటే రాష్ట్రంలో రాష్ట్రీయ కాంగ్రెస్ పార్టీ ఒకటి రానున్న రోజుల్లో పార్టీ కోసం మనం ముందుకెళ్ళాలి ఆ నాయకత్వాన్ని మహిళా శ్రీనివాస్కర వ్యక్తి నాయకత్వంలో మనం ముందుకెళ్లి పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పిందాం అందరే కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలియదో సెలవు తీసుకుంటున్నాం జేఆర్సీసీ జే జీఆర్సీ మాట్లాడు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి వచ్చేసేటుండి పార్టీ సెక్యులర్స్ అందరికి నా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ పాలకులు లేకపోయారు అంతా పాలేరులే ఉన్నారు ఈ పాలేరులంతా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని ఇతర రాష్ట్ర రాజకీయ అవసరాలకి తాకట్టు పెడుతున్నారు మన చేత కానీ దద్దమ్మల్ని పార్లమెంట్కి పంపించి ఆ పార్లమెంట్లో వీళ్ళు అక్కడ ఆ రాజకీయాలకి అనుగుణంగానే వాళ్ళ యొక్క అధికారాన్ని వదిలేసుకుంటున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్కి ఇది కావాలి అని అడిగేటటువంటి వాళ్ళు లేరు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం మాట్లాడేటటువంటి నేతలు లేరు ఈరోజు ఆంధ్రప్రదేశ్ చుట్టూ ఇక్కడ కొన్ని కార్పొరేట్ మీడియాలు కూడా దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని వెంటాడుతున్నాయి ఒక శాపంగా మారాయి ఒక కమెడియన్ లాగా ఈ పవన్ కళ్యాణ్ గంటకో మాట రోజుకో మాట పూటకో మాట వాళ్ళు ఆయన మాట్లాడినటువంటి ఆ కమెడియన్ మాటలనే ఈ రాష్ట్రానికి అంటగా అంటగాగిస్తున్నారు ఈ మాటలనే ప్రచారం చేయిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రతిష్టని దిగజారుస్తున్నారు ఒక కుట్ర జరుగుతుంది కానీ ఈ ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి కావాలి అలాగే మాకు గొప్ప సంపద కలిగినటువంటి రాష్ట్రం ఈ ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ఉన్నాయనే ఉన్నాయన్నీ తరలించుకుపోతున్నారు తరలించుకుపోతుంటే చేతగాన దద్దమ్మలా కూర్చుంటూ మతపరమైనటువంటి కులపరమైనటువంటి రాజకీయాల్ని ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు ద్వారా ముందుగా నడిపిస్తున్నారు నిజంగా అధికారులు ఉన్నారు మీరు అధికారంలో ఉంటూ నిజంగా నెయ్యిలో కల్తీ జరుగుంటే ఉంటే మీరు మీ పవర్ను ఉపయోగించి ఇదిగో ఇలా కల్తీ జరిగింది పలానాలు చేశారు అని చెప్పి మీరు పనిష్మెంట్ ఇవ్వండి అంతేగాని భక్తుల మనోభావాలతోనే రాజకీయాలు చేయకండి ఖచ్చితంగా కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు చాలా అత్యంత శక్తివంతమైనటువంటి ఒక గొప్ప మహా గొప్ప గాడ్ అతని యొక్క శక్తి సామర్థ్యాల కోసం యావత్ ప్రపంచానికి తెలుసు అందుకని ఆయన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఆయన ప్రతిష్టని దిగజార్చుకుందాం దిగజారుద్దామని మీ కుట్రలో కుంత్రాలు చేస్తే ఖచ్చితంగా ఆ కుట్రలో మీరే బలి పశువులు అయిపోతారు ఇప్పుడు గోమాంసం కలిపింది కలిసిందే అని అన్నారు అలాగే పంది కొవ్వు కలిసిందే అని అన్నారు ఏదో ఒకటి ఏం కలిసిందో చెప్పండి కాకండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీరు ఒక్కటి చెప్తున్నాం గుండెల మీద చేయచ్చు చెప్పండి మీ రాజకీయాల్లోకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి పెట్టిన తర్వాత మీ మూలంగా ఒక్క మేలు ఆంధ్రప్రదేశ్కి జరిగిందా పవన్ కళ్యాణ్ నేను ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ అధికారంలో లేనప్పుడు కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కానీ ఇదిగో నా మూలంగా ఈ ఆంధ్రప్రదేశ్కి ఈ న్యాయం జరిగిందని చెప్పుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు ఒకటి ఉందా ఏదో ఒక స్క్రిప్ట్ నోటుకు వచ్చింది మాట్లాడడం ప్రజ ప్రజల్ని సందిగ్ధ వాతావరణంలో పెట్టడం ఇదే రాజకీయాన్ని మీరు ముందుకు నడిపిస్తున్నారు ఖచ్చితంగా మీరు ఇబ్బందులు పడతారు అలాగే ఈ రాష్ట్ర ఈ రాష్ట్రం కోసం ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం సంక్షేమం కోసం భద్రత కోసం ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి అవసరం ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ రాష్ట్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో బాగు చేయలేరు ఎందుకంటే వాళ్ళందరూ చేతులు ఎత్తేసారు వాళ్ళకి అవకాశాలు ఇచ్చినా ఏమీ చేయలేనటువంటి ఏన స్థితిలో ఈరోజు మీరు ప్రక్కన కూర్చున్నారు అందుకని ఖచ్చితంగా మీ మూలంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ లేదు ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావర్గంతో యువతను యువతతో ఒక సమయ సమీకరణ చేసి ఈ రాష్ట్రం అనే ఒక ఫీల్తో స్వరాష్ట్రం అనే ఒక భావ భావజాలంతో ఖచ్చితంగా మేము ఆంధ్రప్రదేశ్ ని ఒక గొప్ప సంపన్న రాష్ట్రంగా సాధించుకుంటామని ఈ సందర్భంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నాయి మీరు గమనించలేదు నేను మాట్లాడింది ప్రత్యామ్నాయ పార్టీ అనలేదు ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణం అంటే ఈ తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనసేన పార్టీ లాంటి వ్యాపార రాజకీయ పార్టీలకి భిన్నంగా కొత్త తరం మీరు కూడా రావచ్చు ఎర్ఏ జర్నలిస్ట్ మీరు కూడా ఈ సామాజిక దృక్పథంతో ఈ సామాజిక భావజాలంతో భజన పార్టీలన్నింటినీ కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను బాగు చేసుకోవాలి ఆంధ్రప్రదేశ్లో గొప్ప సంపద ఉంది దాన్ని మనం కాపాడుకోవాలి కాపాడుకోవాలంటే బట్టి వాళ్ళందరూ కూడా ఈ సామాజిక దృక్పథం కలిగిన వాళ్ళందరూ రావాలి అదే మా లక్ష్యం నూతన ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణం అంటే ఒక కూటమిని మేము తయారు చేయడానికి సిద్ధపడతాం ఎన్ని నిమిషాలు